అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర ప్రధాన చీఫ్ విప్ గారైనటువంటి పెద్దలు శ్రీ జీవి ఆంజనేయులు గారికి, పల్నాడు హెడ్ క్వార్టర్ శాసనసభ్యులు పెద్దలు అరవింద్ బాబు గారికి, అలాగే సినీ నిర్మాత నాగలక్ష్మి గారికి, వేదిక మీద ఉన్న సహచర పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, కూటమి సభ్యులకు, ఇక్కడికి విశేషంగా తరలి వచ్చిన రైతు బాంధవులందరికీ, అలాగే పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వకమైన నమస్కారాలు. మరి మనది రోజు చెప్పేదైనా మళ్ళీ ఒక్కసారి చెప్పాలంటే కొత్త తరానికి మన సంస్కృతి ఏంటి, మన సంప్రదాయం ఏంటి, మన చరిత్ర ఏంటి తెలియదు. చరిత్ర పాఠాల్లో పల్నాటిని కూడా, పల్నాటి యుద్ధాన్ని, పల్నాటి చరిత్రను కూడా చేర్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పల్నాడు అంటే అందరూ ఒక భావంతో చూస్తారు. పల్నాడు అంటే పల్నాడు అంటే ఫ్యాక్షన్, గొడవలు, కొట్లాట్లనే చూస్తారు. మనకున్న మనం పల్నాడు వాసులుగా గర్వంగా చెప్పాల్సిన చరిత్ర ఈ సమాజానికి చాలా ఉంది. ఆచార్య నాగార్జునుడు నడయాడిన పుణ్యభూమి మనది. గౌతమ బుద్ధుడు తిరగాడిన నేల ఇది. పదకొండవ శతాబ్దంలో అన్ని కులాలకి, అన్ని వర్గాలని ఆలయ ప్ర పదకొండవ శతాబ్దంలో అన్ని కులాలకి, అన్ని మతాల వారికి ఆలయ ప్రవేశం ఏర్పాటు చేసి సమ సమాజాన్ని స్థాపించడానికి విత్తనం నాటిన సంస్కృతి మనది. సహపంక్తి భోజనాలతో అన్ని కులాలు అన్ని కులాలు అన్ని మతాల వారిని పదకొండవ శతాబ్దంలోనే సహపంక్తి భోజనాలు చేయించిన చరిత్ర మనది.
అటు చెన్నకేశవుని దేవాలయం, ఇటు సత్రశాల దేవాలయం, యతి తపోస్థలిగా పిలువబడే ఎత్తిపోతలలో మరి దత్తాత్రేయుడు స్వయంభూగా వెలసిన పుణ్య ప్రాంతం, నిదానంపాటు శ్రీలక్ష్మి అమ్మవారు వెలసిన ప్రాంతం కారంపూడిలో వీరులు కదం తొక్కిన పౌరుషాల పురిటి గడ్డ మన పల్నాడు. శతాబ్దాలు మారినాయి, తరాలు మారినాయి. ఈ రోజు మనం అందరం కూడా ఆలోచించాలి. మనం ఈ పల్నాడుని చరిత్రని గుర్తు చేసుకుంటూ.